Hi sir.
Hi.
అయితే kcr గారు chandi yagam ఇంతకుముందు తెలంగాణ వచ్చినప్పుడు కూడా ఒకసారి చేశారు ఆయన.
అవును అవును.
సో మళ్ళా ఇప్పుడు చేయడానికి రెడీ అయ్యారు. అంటే ఎలా చూడొచ్చు సార్ ఈ chandi yagam అంటే ఏంటి అసలు? నిజంగా ప్రాబ్లమ్స్ నుంచి గట్టెక్కిస్తుందా?
అత్యంత సమస్యలో ఉండేటువంటి వాళ్ళు అమ్మవారి యొక్క కటాక్షం యొక్క యాగం కూడా చేయడం జరుగుతుంది. ప్రస్తుతము kcr గారి పరిస్థితి అగమ్యగోచరంగా కూడా అయిపోయింది. వారి ఇంట్లో కూడా తీవ్రమైనటువంటి సమస్యలు కూడా వచ్చినాయని కూడా తెలుస్తుంది. ఆయనకు చాలా ప్రమాదం. అలాగే కవిత గారు కూడా ఒకప్పుడు అరెస్ట్ అయ్యి వచ్చారు కదా, అరెస్ట్ అయ్యి వచ్చారంటే మరి ఆయనకి బెయిల్ వచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే బెయిల్ వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో తీవ్రమైన సమస్యలు ఇరుక్కుపోయారు కాబట్టి kcr గారు వీటికి ఇక బయట ఏం చేయడానికి అర్థం కాక చివరికి chandi yagam చేద్దాం, భగవంతుని శక్తిని నమ్ముకుందాం అనే ప్రతిపాదన చేసుకున్నారు. ఇప్పుడు ఆయన త్వరలో కూడా చండీయాగము భారీ స్థాయిలో చేయబోతున్నారు. భక్తి శ్రద్ధలతో చేసి తన కుటుంబ సమస్యలన్నీ తొలగించుకొని శత్రువుల మీద కూడా తగినటువంటి విధంగా చర్యలు తీసుకునేటువంటి విధంగా కూడా ఆయన చండీ హోమం కూడా చేయబోతున్నారు.
అంటే చండీ యాగం అంటే ఎట్లా సార్?
అనేటువంటి
అంటే ఒక దేవత దేవుడా లేకపోతే ఎట్లా ఈ ప్రాసెస్ ఏంటండి?
చండీమాత అనే ఒక మాత ఉంటుంది, చండీ అమ్మవారు, చండీ అమ్మవారు అని ఉంటుంది. ఆమెకు అనేక రకాలైనటువంటి ఈ యొక్క హవిస్సులు కూడా సమర్పిస్తారు. ఈ విధమైనటువంటి సమర్పించడం ద్వారా ఆమె తన యొక్క భక్తులని కాపాడుతుంది, శత్రువులను శిక్షిస్తుంది అనేటువంటి విధానం కూడా అమల్లో ఉంది. అది అత్యంత శక్తివంతమైనటువంటి హోమము. ఇది కేవలము పెద్ద పెద్ద రాజకీయ నాయకులు లేదంటే ఉన్నత వర్గాల వాళ్ళు మాత్రమే చేస్తారు. కానీ మామూలు కొన్ని దేవాలయముల్లో చండీమాతను ఉపాసన చేసే వాళ్ళు మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఇది ఎవరు పడితే వాళ్ళు చేయడానికి లేదు. కేవలం చండీమాత ఉపాసన ఉన్న వాళ్ళు మాత్రమే ఇది చేస్తారు. కాబట్టి kcr గారు కూడా త్వరలోనే ఈ యొక్క చండీ హోమం చేయబోతున్నారు. తద్వారా కూడా రేవంత్ రెడ్డి గారికి ఒక పెద్ద సవాలు కూడా విసరబోతున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు కూడా kcr గారికి పోటీగా ఆయన కూడా చండీ హోమం చేస్తారా చేయరా అనేది కూడా మనందరం వేచి చూద్దాం.
ఇది ఎన్ని రోజులు ఉండొచ్చండి హోమం అనేది?
అది వాళ్ళ స్థాయిని బట్టి కూడా చేయొచ్చు.
ఓకే.
చండీ హోమము ఒక రోజులో చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఏంటంటే 11 రోజుల పాటు చేస్తే ప్రశస్తమైనటువంటిది. ఇంకా వారు దానికి చండీ హోమంతో పాటు వేరే హోమాలు కూడా చేస్తారు.
ఓకే.
బయటకు చండీ హోమం చెప్పినప్పటికి కూడా దాంతో పాటు సపోర్ట్ గా కూడా ఇంకా అనేక రకాల హోమాలు కూడా ఉంటాయి. కొన్ని బయటకు చెప్పకపోవచ్చు, ఎందుకంటే kcr గారి స్థాయిలో ఆయన కొన్ని క్షుద్ర పూజలు కూడా చేయిస్తారని అంటారు.
అదే.
kcr గారు ఫామ్ హౌస్ లో పైకి ఇటువంటి పూజలు చేయించినా లోపల కూడా కొన్ని రకాల క్షుద్ర పూజలు చేపిస్తారు. ఇటీవల కాలంలో ఒక వచ్చినటువంటి కొంతమంది చేత కూడా ఈ క్షుద్ర పూజలు చేయించి అఘోరి చేత కూడా క్షుద్ర పూజలు చేయించారు అని అంటారు. క్షుద్ర పూజలు చేయించడం ద్వారానే ఆయన తనకు రక్షణగా కూడా క్షుద్ర శక్తులను పెట్టుకుంటారు. బయట ఉన్నటువంటి శక్తుల కంటే ఈ యొక్క మనుషుల కంటే కూడా దేవతలను నమ్ముకోవడం అనేది ఎక్కువ మేలు అని కూడా kcr గారు భావిస్తారు. అందుకే దైవశక్తి ఉండాలని చెప్పేసి క్షుద్ర దేవతల సపోర్ట్ వీళ్ళందరినీ కూడా తీసుకుంటారు. అందుకే ఆయన తప్పనిసరిగా కూడా పూజలు పెట్టి చేపిస్తూ ఉంటారు.
అంటే బలులు అనేవి ఏమైనా ఉండే ఛాన్స్ ఉన్నాయా?
చండీ హోమంలో
బలి కానీ జంతు బలి కానీ.
సాధారణంగా క్షుద్ర పూజల్లో బలులు ఉంటాయి, కానీ అవి బహిరంగంగా అనేటువంటివి చేయరు, బహిరంగ చేయరు. ఎందుకంటే ప్రస్తుతం చట్టపరంగా కూడా కొన్ని వాటికి శిక్షలు కూడా ఉంటాయి, కానీ అంతర్గతంగా కూడా బలులు అనేటువంటి ఇచ్చే ఆచారం కూడా ఉంది. ఈ యొక్క చండీ హోమానికి కూడా బహిరంగంగా అయితే బలి ఇవ్వకపోవచ్చు, కానీ అంతర్గతంగా కూడా ఇచ్చే అవకాశం కూడా 100% ఉంది.
సో ఈ అంటే ఓవరాల్ గా ఈ ప్రాబ్లమ్స్ నుంచి గట్టెక్కచ్చు అన్నది ఎంతవరకు నిజం?
గట్టెక్కచ్చు. ఎందుకంటే ఇప్పుడు kcr గారు ఒక సాధారణమైన వ్యక్తి కాదు, అది గుర్తుపెట్టుకోవాలి అందరూ. kcr గారు ఒక అద్భుతమైనటువంటి మేధావి, అయిన 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి. ఆయనకి మన చట్ట వ్యవస్థలో ఉండే లోపాలు అన్నీ తెలుసు. అలాగే సిబిఐ ఎలా పనిచేస్తుంది, సిఐడి ఎలా పనిచేస్తుంది, మన ప్రభుత్వంలో ఉండేటువంటి అనేక వ్యవస్థలు ఏ విధంగా పనిచేస్తాయి అనేటువంటిది సునిశ్చితంగా కూడా తెలిసిన వ్యక్తి కూడా kcr గారు. సో సిబిఐ ఎంక్వైరీ అనేటువంటిది kcr గారి మీద జరుగుతుందని కూడా ఆయన గురించి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదన చేశారు సెంట్రల్ గవర్నమెంట్ కి, మరి దానికి మోడీ గారు ఒప్పుకుంటారని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి ప్రతిపాదనని బీజేపీ ప్రధానమంత్రి అనేవాడు యాక్సెప్టెన్స్ చేసే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి.
Okay sir, లైటింగ్.
కాబట్టి ఎంక్వైరీ ఉండకపోవచ్చు.